హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది నేను మొన్న మా తమ్ముడు పెళ్ళయింది కదా, సో తనకి నేను gift అయితే తయారు చేసి ఇచ్చాను. ఫుల్ వీడియో తీసాను కానీ అది స్టోరేజ్ ఎక్కువైపోయిందని చెప్పి ఫోన్లో కొన్ని వీడియోస్ తీసేస్తుంటే అందులో ఈ వీడియో కూడా పోయిందండి. సో ఫుల్ వీడియో పెట్టలేకపోతున్నాను. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఫోటో తీసుకుని నేను ఫోటో ప్రింట్ తీయించాను. మధ్యలో ఈ గ్యాప్ ఉంచాను కదండి, స్క్వేర్ టైప్లో ఉంది కదా, ఆ గ్యాప్ సైజులో నేను ఫోటో తీయించుకున్నాను, ప్రింట్ తీయించాను అనమాట. ఆ ప్రింట్ ఇప్పుడు ఫోటో అక్కడ అంటిస్తున్నాను ఫెవికాల్తో అక్కడ ఫోటో అంటించుకోవాలి. ఇది చుట్టూ ఏం చేశానంటే ముందు కార్డ్బోర్డ్ తీసుకున్నానండి. కార్డ్బోర్డు మొత్తం వైట్ పెయింట్ అయితే వేసేసుకున్నాను ఫస్ట్ ఒక లేయరు, తర్వాత బ్రౌన్ కలర్ వేసాను. దీనికి బ్రౌన్ కలర్ అయితే వేసిన తర్వాత మనకి క్లే దొరుకుతుందండి, ఫెవిక్రిల్ వాళ్ళది క్లే దొరుకుతుంది. 2 కలర్స్ దొరుకుతాయి అనమాట, ఒకటి వైట్ ఒకటి బ్లాక్ కలర్లో ఉంటుంది. రెండు కలిపి మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకొని దాన్ని దారాల్లాగా మనం చిన్న చిన్న పాముల్లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందు డిజైన్ అయితే గీసుకోవాలన్నమాట. కార్డ్బోర్డ్ మీద డిజైన్ గీసుకున్న తర్వాత ఇట్లా దాని చుట్టూ ఈ ఫెవిక్రిల్ మౌల్డ్ అయితే క్లే అయితే అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత దానిపైన కలర్ వేసుకున్నాను నేను, గోల్డ్ కలర్ కలర్ వేసుకున్నానండి. మధ్య మధ్యలో కూడా మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్ పెట్టుకొని మొత్తం అన్నీ ఫిల్ చేసుకున్నాను నేను. ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ మనకి ఈ మధ్యలో గ్యాప్ కనిపిస్తుందని చెప్పి నేను ఇక్కడ హ్యాపీ మ్యారీడ్ లైఫ్, ఇక్కడేమో ఎంగేజ్మెంట్ డేటు, ఈ ఇటు సైడ్ ఏమో మ్యారేజ్ డేటు, ఇటు సైడ్ వాళ్ళ పేర్లు రాశాను అనమాట. మొత్తం 4 సార్లు 4 వైపులా మొత్తం ఫిల్ అయిపోవాలని చెప్పి నేను అలా చేశాను. ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న చోట చిన్న చిన్న మిర్రర్స్ అవి అంటించుకున్నాను. మిర్రర్స్ తోటి వీటితోటి మొత్తం కవర్ చేసుకోవాలి. ఇప్పుడు స్క్వేర్ డైమండ్ షేప్లోవి మిర్రర్స్ అంటిస్తున్నానండి. అక్కడ కూడా గ్యాప్ ఉందని చెప్పి నేను ఆ గ్యాప్ ఫిల్ చేయాలని చెప్పి ఈ మిర్రర్స్ అయితే అంటించాను అనమాట. ఈ మిర్రర్స్ అంటించిన తర్వాత వైట్ కలర్ పెయింట్ తోటి చిన్న చిన్న చుక్కలుగా మొత్తం డిజైన్ అంతా పెట్టుకుంటున్నాను. ఆ మిర్రర్స్ దగ్గర చుట్టూ చిన్న చిన్న డ్రాప్స్ లాగా పెడుతున్నాను అనమాట. చిన్న చిన్న చుక్కల్లాగా పెట్టుకోవాలి మొత్తం డిజైన్ అంతా. అట్లాగే మనకి వైట్ ఎక్కువ హైలైట్ అయ్యేలాగా నేను చేస్తున్నాను. ఇక్కడ మనకి వాళ్ళ ఫోటోకి ఈ డిజైన్కి మ్యాచ్ అయ్యేలాగా నేను మ్యాచింగ్ కలర్స్ అయితే కావాలని వేయలేదు, కానీ అలా సెట్ అయిపోయింది. మొత్తం లాస్ట్ ఫోటో పెట్టేటప్పటికి సేమ్ అందులో మ్యాచింగ్ లాగా అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఈ చుట్టూ డైమండ్స్ లాగా మన మిర్రర్స్ పెట్టాను కదండి, వాటికి కూడా చుట్టూ చుక్కలు అవి పెట్టుకుంటున్నాను అనమాట వైట్ కలర్తో. వైట్ కలరే ఎందుకు అనుకుంటారేమో, వైట్ అయితే కొంచెం బాగా కనిపిస్తుంది కదా అన్నిటికంటే. ఈ ఆరెంజ్ మీద లేకపోతే బ్లూ మీద అన్నింటి మీద వైట్ బాగా కనిపిస్తుంది కాబట్టి వైట్ కలర్ చుక్కలతో పెట్టుకుంటున్నాను. ఎవరి చాయిస్ వాళ్ళది, వేరే కలర్స్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టము.
మొత్తం డిజైన్ అంతా చుట్టూరు మొత్తం నాలుగు వైపులా కూడా అలా చుక్కలు పెట్టుకోవాలి. తర్వాత ఈ వైట్ కలర్ పెయింట్ తోటి నేను వాళ్ళ పేర్లు, happy married life, engagement date, marriage date, వాళ్ళ పేర్లు మొత్తం రాశానండి. చూడండి, దగ్గరగా మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో పెట్టలేకపోయాను, సారీ అండి. వేరే చిన్నది చేస్తున్నాను, ఆ వీడియో పెడతాను, దీని తర్వాత వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఆ ఫోటో ఫ్రేమ్ చుట్టూ అయితే స్టోన్ లేస్ ఉంటుంది కదండి, స్టోన్ లేస్ అయితే అంటిస్తున్నాను. ఫోటోని కొంచెం హైలైట్ చేయాలని చెప్పి నేను చుట్టూ లేస్ పెడుతున్నాను అనమాట. స్టోన్ లేస్ మనం శారీస్కి బ్లౌజుల్స్కి అంటించుకుంటాం కదా, అదే లేసు ఇక్కడ అంటిస్తున్నాను. మొత్తం స్క్వేర్ అంతా అంటించుకోవాలి. ఇప్పుడు చుట్టూరు ఏమంటారు చిన్న హాఫ్ ముత్యాలు ఉంటాయి కదండి, పూసలు, హాఫ్ పూసలు ఉంటాయి అన్నమాట. అవి అంటించుకుంటున్నాను. ఫోటో దగ్గర కూడా అంటిస్తున్నాను అనమాట. వెనకాల డిజైన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా ఫోటోలో, అందుకని మొత్తం పూసలన్నీ అంటించుకుంటున్నాను. చూడండి ఫైనల్గా లుక్ ఎలా వచ్చిందో, చాలా బాగుంది కదండి. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇది నేను ఫోటో ఫ్రేమ్ చేయమని ఇచ్చానండి. ఫ్రేమ్స్ కడతారు కదా, ఫోటో ఫ్రేమ్స్ కడతారు, వాళ్ళ షాప్లో ఇచ్చానమాట. ఆ ఫోటో ఫ్రేమ్ కట్టినందుకు నాకు 700 తీసుకున్నాడు. అయితే పెద్ద ఫ్రేమ్ కదా మేడం, అందుకని 700 అని చెప్పాడు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. చూడండి, ఇది ఫోటో ఫ్రేమ్ కట్టిన తర్వాత అనమాట, వైట్ కలర్ బార్డర్ వేసి ఫ్రేమ్ కట్టాడండి.